నా బాబాయ్ బాలకృష్ణని గెలిపించండి అంటూ జూనియర్ ఎన్టీఆర్ అయితే చెప్తున్నారు. సో ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ కూటమికి జూనియర్ ఎన్టీఆర్ మద్దతు ఎప్పుడు ప్రకటిస్తారని ఎదురు చూసినటువంటి సందర్భంలో తాజాగా జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి దిగారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలంటూ మరి ఇప్పుడు అభిమానుల్ని కోరుతూ ఒక వీడియో సందేశాన్ని రిలీజ్ చేశారు. బాబాయ్ బాలకృష్ణ కోసం ఎన్టీఆర్ రంగంలోకి దిగడంతో మరి నందమూరి అభిమానుల్లో ఆనందం నెలకొంది. జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి ఎట్టకేలకు మద్దతు ప్రకటించడం చాలా ఆనందకరమైన విషయంగా అందరూ పేర్కొంటున్నారు. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి విషయంలో ఇప్పటి వరకు ఆయన రాలేదని అందరూ చాలా బాధపడ్డారు. ఎలాగైనా సరే ముందడుగు వేసి భారీగా విజయం సాధించాలని కోరుతూ ఎప్పటికైనా సరే జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలకు మరి వస్తారని తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా సెన్సేషన్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకొని చాలా బాధగా అయితే మరి ఎంతో చక్కగా తెలుగుదేశం పార్టీ గురించి ఆయన సపోర్ట్ చేస్తారని ఎదురు చూశారు. కాబట్టి ఈ విషయం తెలిసి అందరూ కూడా ఎంతగానో సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ విజయం సాధించేటువంటి తరుణంలో ఎన్టీఆర్ ముందుకు రావడం, ఎన్టీఆర్ అభిమానుల్ని, ఎన్టీఆర్ సంబంధించిన ఓట్లని సైతం ఎటువైపుకి వెళ్ళనివ్వకుండా చేశారు. వైసీపీ వాళ్ళైతే గుడివాడ నాని లాంటి వాళ్ళు మరి జూనియర్ ఎన్టీఆర్ పేరు చెప్పుకొని ఓట్లు దండుకోవాలని చూస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు చెక్ చెప్పారు ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలని తన బాబాయ్కి మద్దతుగా వీడియోని రిలీజ్ చేస్తూ హిందూపురం నియోజకవర్గంలో అఖండ మెజారిటీతో ఆయన గెలవాలని కోరారు ఎన్టీఆర్.